వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం కొత్తగా ఏర్పాటైనటువంటి మార్కాపురం జిల్లాలో ఉన్నటువంటి ఒక జిల్లా, ఈ జిల్లాలోనే ఉత్తమ ఆదర్శ రైతుగా జీవాల పెంపకంలో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు మనతో. సో అసలు వారు అసలు ఈ జీవాల పెంపకాన్ని ఎప్పటి నుంచి చేపడుతున్నారు, ఏంటి అసలు జీవాల పెంపకంలో లాభ నష్టాలు, వాళ్ళు పెంచేటువంటి విధానం, వాడేటువంటి మందులు, వీటన్నిటికి కూడా సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు మీకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్,
సార్, మన జీవాల పెంపకం నిర్వహణ గురించి తెలుసుకోవడానికి ముందుగా అసలు మీ గురించి ఒకసారి మా తెలుగు వన్ ప్రేక్షకులు ఒకసారి వివరించండి సార్.
నా పేరు జి Satyanarayana Reddy. మాది ఉమ్మడి ప్రకాశం జిల్లా, కొత్తగా ఏర్పడిన మార్కాపురం జిల్లా. ఫామ్ వచ్చేసి మార్కాపూర్ టౌన్ పరిధిలోనే మార్కాపూర్లో డిగ్రీ కాలేజ్ అయినా ఎస్వికేపీ కాలేజీకి బ్యాక్ సైడ్ ఉంటుందండి.
జీవాల పెంపకం ఎప్పటి నుంచి వచ్చారు, అసలు ఎలా రావడం జరిగింది,
జీవాల పెంపకం ముందు మేము మాది వ్యవసాయ కుటుంబమే. జీవాల పెంపకం రాకముందు వ్యవసాయం చేస్తూ ఏదన్నా మేము ఇలాంటి ఫామ్ పెట్టాలని ఆలోచనతోటి ఒక వన్ ఇయర్ పాటు మొత్తము అన్ని ఫామ్స్ తిరిగాము. బర్రెల ఫారం తిరిగినాము, పా పావురాల ఫారం తిరిగినాము, కంజుల ఫారం తిరిగినాము, పందుల ఫారం తిరిగినాము, గాడిదల ఫారం తిరిగినాము, అన్ని ఫారాలు తిరిగినాము. కాకపోతే అన్నిట్లేకల్లా కొద్దిగా గొప్ప నాకు కొద్దిగా మంచిగా లాభదాయకంగా కొద్దిగా జీవాలు మెయింటైన్ ఈజీగా ఉంటుంది, కొద్దిగా ఫ్యూచర్ ఉంటుంది బాగా అని చెప్పి ఆలోచనతోటి మేము ఈ గొర్రెల ఫారం దగ్గర రావాల్సి వచ్చిందండి.
మీరు ఫార్మింగ్ అనేటువంటిది ఎన్ని జీవాలతో స్టార్ట్ అయ్యింది, ఏ రకంతో స్టార్ట్ అయ్యింది సార్?
ఫామ్ వచ్చేసరికి నూట ఇరవై రెండు ఫీమేల్స్ తోటి స్టార్ట్ చేసామండి. తర్వాత వన్ ఇయర్ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఒక అరవై మామూలు నాటు గొర్రెలు దగ్గరలో ఉండేది ట్వంటీ కిలోమీటర్ సరౌండింగ్స్లో తీసుకొచ్చాము. అవన్నీ నూట ఇరవై రెండులో అన్నీ కొన్ని కొదాలు చనిపోయినాయి మోటాలిటీ తోటి. తర్వాత చిన్న చిన్నగా దాన్ని డెవలప్ చేసుకుంటూ చిన్నగా వేరే బయట నుంచి తీసుకురాకుండా ఉన్న కొదాలనే డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ మేము ఈరోజు ఫైవ్ హండ్రెడ్ స్టేజ్కి వచ్చేసామండి.
ఓకే, మీరు ఇట్లా పెంచేటువంటి క్రమంలో వాటికి ఇచ్చేటువంటి ఔషధాలలో ఆయుర్వేదిక్ ఔషధాలు వాడాలి అనేటువంటి భాగంలో భాగంగా జీవామృత అనేటువంటిది మీకు అసలు ఎప్పుడు పరిచయం అయింది, ఎలా వాడటం, దీని గురించి ఎలా తెలిసింది ఒకసారి చెప్పండి.
మామూలుగా ప్రజెంట్ లైఫ్లో ఉన్న వాటికి ఆర్గానిక్ ఫా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ప్రజెంట్ బాగా నడుస్తుంది. కెమికల్ వల్ల అంటే I mean వ్యవసాయ పరంగా కూడా ఈ కెమికల్స్ అనేది వాడటం వల్ల భూమి సారం దెబ్బతింటము, దాన్ని తినటం వల్ల మనుషుల ఆరోగ్యం కూడా చాలా నష్టపోతున్నారు. ఇంతకుముందు జీవన విధానంలో వచ్చేసరికి ప్రతి మనిషి అనేది ఆడైనా మగైనా కావచ్చు కనీసం ఎనభై తొంభై ఏళ్ళు బతుకుతున్నారు. కానీ ఈ కెమికల్స్ వాడటం వల్ల మరి forty five to fifty sixty లోపే చనిపోతున్నారు జనాలు, because of all these chemicals వల్ల ఎక్కువ. సో మేము కొద్దిగా ఎడ్యుకేటెడ్ కాబట్టి దీని నుంచి తెలుసుకొని ఫస్ట్ కెమికల్సే మేము కూడా వాడింది. దాని తర్వాత మేము దీన్ని చిన్న చిన్నగా ఒకేసారి కాకుండా స్లోగా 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 మేము కూడా దీన్ని ఆర్గానిక్ లేకే మారుతున్నాము. ఒక జీవం మనిషి కానీ జీవం కానీ దాని ఎదుగుదల కానీ దాని పెంపుదల కానీ, అది బతికుండే జీవన లైఫ్ కానీ, ఏదైతే తింటుందో అది మనిషి కానీ జీవం కానీ, you are what you eat అంటారు ఇంగ్లీష్లో. మీరు ఏదైతే తింటారో అదే మీరు. అలాగా ఒక మనిషి అనేది ఈ కెమికల్స్ నుంచి ఆర్గానిక్ ఫామ్లోకి ఎలాగ మారుతున్నాడు ప్రజెంట్ ట్రెండ్లో, మేము కూడా అలాగ మారే విధానంలో మేము ఈ జీవామృతం గురించి మాకు ఒక వన్ ఇయర్ బ్యాక్ తెలిసింది. కానీ మేము సిక్స్ మంత్స్ నుంచి రెగ్యులర్గా వాడుతున్నాము. అంతకుముందు కూడా మేము కైండ్ ఆఫ్ ఆర్గానిక్ అని చెప్పారు కానీ, బట్ ఈ జీవామృతం వాడటం వల్ల జీవం ఒక ఆకలి అనేది పెరగటము, దాని డైజెస్టివ్ కానీ, దాని అరల పొట్టలో కానీ బాగా ఏమి కెమికల్స్ లేకుండా అరుగుదల బాగుంటుంది, పాలు బాగుతుంది, పాలు బాగా తాగుతున్నాయి. దీనివల్ల జీవం గ్రోత్ అనేది కూడా నెంబర్ వన్గా ఉంటుంది. దీనివల్ల మా ఫామ్ అనేది డెవలప్మెంట్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ జీవామృతం అనేది.
ఇప్పుడు ఈ డాక్టర్ జీవామృత అనేటువంటిది పిల్లల్లో, కొదమల్లో, గొర్రెల్లో, పెద్ద పొత్తుల్లో దీని వాడకం అనేటువంటిది ఎంత మోతాదులో వాడుతూ ఉంటారండి?
ఇది పిల్లలను పుట్టినప్పటి నుంచి మేము పెద్ద గొర్రెలు కూడా అన్నిటికీ ఇవే వాడతాము, జీ డాక్టర్ జీవామృతం వాడుతున్నాము. పిల్లలు పుట్టిన సెకండ్ డే నుంచి వన్ వీక్ దాకా ఒక వన్ ఎంఎల్ ఇస్తున్నాము. తర్వాత that five days, three to five days ఇస్తాం. మ్యాక్సిమం ఫైవ్ డేస్ ఇస్తే మంచిది. మేము ఫస్ట్లో మాకు తెలియక త్రీ డేస్ ఇచ్చేవాళ్ళము, మాకు తెలిసిన తర్వాత మేము ఫైవ్ డేస్ ఇస్తున్నాము. ఆ పిల్లలు దాన్ని ఇవ్వటం వల్ల దాని డైజెస్టివ్ సిస్టమ్ బాగుండి పిల్లలు బాగా పాలు తాగి ఆ పిల్లల గ్రోత్ అనేది చాలా బాగుంది. దాని తర్వాత పెద్దవాటుకు అంటే వన్ ఇయర్ లోపు అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ ఇస్తున్నాము. తర్వాత పెద్దవాటుకు ఒక టూ ఇయర్స్ అబోవ్ వాటికి అయితే fifteen to twenty M L ఇస్తున్నాము. కంపల్సరీగా ఇది ఫైవ్ డేస్ అనేది కంపల్సరీ ఇస్తే మంచిది, బాగుంటుంది జీవం కూడా.
ఓకే. ఇది మనం వాడటానికి వాడటానికి మినిమం ఒక వన్ మంత్లో గ్యాప్ అనేటువంటి ఎంత ఉండాలి? ఇవి ఒకప్పుడు ఒక జీవం అనేటువంటిది ఈ టానిక్ తీసుకునేటప్పుడు అది టేకింగ్ అనేటువంటిది ఎలా ఉంది, దాని స్మెల్ కానీ అవి హెర్బల్స్ ఎన్ని వనమూలికలు తయారైంది, వాటి ఉపయోగపరంగా ఎలా ఉంది అనేది చెప్పండి సార్.
మీరు ప్రధానంగా ఏదన్నా వాళ్ళ కొన్ని ప్రోడక్ట్స్, మనము పర్టికులర్ పేరని చెప్పట్లేదు కానీ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్లో ఆర్గానిక్ అని చెప్పినప్పుడు మీరు బాటిల్ ఓపెన్ చేసినప్పుడు ఎసెన్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎసెన్స్ కలుపుతారు. ఆ స్మెల్ అనేది ఏదైతే ఉంటుందో మీరు బాటిల్ అయిపోయేదాకా అదే స్మెల్ ఉంటే బాగానే ఉంటుంది. కానీ నేను ఈ జీవామృతం అనేది వాడిన తర్వాత నేను చాలా వరకు ఈ మూత తీస్తాం కదా, దీని లోపల ప్లాస్టిక్ ఉంటుంది. మళ్ళీ ఈ ప్లాస్టిక్ లేకుండా కూడా దీంట్లో ఈ మీరు ఫస్ట్ రోజు ఏదైతే ఓపెన్ చేస్తారో ఏదైతే స్మెల్ ఉంటుందో అదే స్మెల్ బాటిల్ అయిపోయేదాకా కూడా ఉంటుంది. Everyday not only for the animals, మనం కూడా ఒక ఫైవ్ సెకండ్స్ ఇది స్మెల్ పీల్చండి, మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది.
మొత్తం ఎన్ని రకాల వనమూలికలు ఉన్నాయి సార్, దాని కాంబినేషన్ వాళ్ళు చెప్పిన ప్రకారం?
థర్టీ థర్టీ ఉన్నాయి. దీంట్లో మెయిన్గా వేప, ఉసిరి, పసుపు, కలబంద అన్నీ ఓన్లీ హెర్బల్ ప్రోడక్ట్సే.
అలా
భూమి నుంచి పండినే వాళ్ళు కూడా ఆర్గానిక్గా పండించి మనకు కూడా ఆర్గానిక్ ఇస్తున్నారు కాబట్టి దీనివల్ల మనకు అంత యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
జీవాల్లోకి వచ్చేసరికి పెద్దలు చెప్పిన సామెత ఏంటంటే పిండి కొద్దీ రొట్టి ఉంటుంది. మీరు ఖర్చు పెట్టకపోతే జీవాలు అనేది ఎదుగుదల అనేది మీ ఫామ్ అనేది డెవలప్మెంట్ అనేది ఉండదు. మీరు కంపల్సరీగా జీవాలకు బయటది మామూలుగా ఫార్మింగ్ వచ్చేసరికి కొంతమంది స్టాల్ ఫీడింగ్ ఇస్తుంటారు, కొంతమంది జీరో పర్సెంట్ గ్రేజింగ్ ఇస్తుంటారు. మాది వచ్చేసరికి సెమీ గ్రేజింగ్. బయట మార్నింగ్ పగ పగలంతా బయటకు వెళ్తుంది, సాయంత్రం వచ్చేసరికి మేము కొద్దిగా గొప్ప దానా ఇస్తున్నాం, వాటి వల్ల ఇస్తున్నాము. మీరు అడిగిన క్వశ్చన్కు అంతకు ముందున్న డిఫరెన్స్ అంటే మీ వివిధ రకాలుగా మేము కంపల్సరీగా వాడుతున్నాము, వాడినాము. పేర్లు ఎందుకులేండి, ఇంతకుముందు ఏదో టైప్ ఆఫ్ కాల్షియం వాడినాము, మల్టీవిటమిన్ వాడుతున్నాము, అవన్నీ వాడుతున్నాము. వాటి వల్ల నేను హండ్రెడ్ పర్సెంట్ యూజ్ లేదు అని నేను చెప్పను, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉందని చెప్పను. యూస్ఫుల్ ఉంది, కానీ ఈ జీవామృతం వాడినంత యూస్ఫుల్ అనేది లేదు. అది కంపల్సరీ వేరియేషన్ అనేది ఉంది, డిఫరెన్స్ అనేది ఉంది. దానివల్ల ఇది నాకు బాగా నచ్చింది. నేను తెలిసినప్పటి నుంచి గత సిక్స్ మంత్స్ నుంచి ఇదే వాడుతున్నా. పిల్లల్లో డైజెస్టివ్ బాగుంటుంది, మోర్టాలిటీ అనేది కూడా బాగా కంట్రోల్ అవుతుంది, పిల్లలు బాగా పాలు తాగుతున్నాయి, జీవాలు కూడా బాగుంటున్నాయి. ఒకవేళ కొన్ని జీవాలు గ్లూటన్ తోటి లేకపోతే హెచ్ఎస్ తోటి వాటి కొద్దిగా అరుగుదల లేనప్పుడు కూడా నాకు ఫస్ట్లో తెలియదు, తర్వాత వాళ్ళ సజెషన్ తీసుకుని వాడుతున్నా. నాదైతే మోర్టాలిటీ అనేది ఇది వాడుతున్న తర్వాత కూడా చాలా చాలా తగ్గింది, జీవాలు కూడా కంట్రోల్ కూడా బాగున్నాయి మా దాంట్లో.
సగటు పెరుగుదల పిల్లల్లో కానీ పెద్దవాటిలో కానీ సగటు బరువు పెరుగుదల అనేటువంటిది ఎలా ఉంటుంది? గ్రోత్ ఇదే పరంగా చూసుకుంటే
గ్రోత్ వెయిట్ పరంగా చూసుకుంటే ఎవ్రీ మంత్కి వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ కిలోస్ వస్తే అది పిల్ల బాగా పెరుగుదల ఉన్నట్లు. అంతకుముందు ఫోర్ టు ఫైవ్ కిలోస్ దాకా పోరాడిన గట్టిగా, అంటే మిగిలిన వాడటం వల్ల. కానీ జీవామృతం వాడుతున్నప్పటి నుంచి మాకు బాగా మెయిన్ పొటేలు అండి, ఇక్కడ చూస్తున్న పొటేలు, ఈ పొటేలు కూడా more than five kilos, below six kilos, above five kilos అయితే గ్రోత్ వెయిట్ బాగుంది మా దాంట్లో, బాగా వెయిట్ వస్తుంది. డిసీజు ఒక జీవానికి అటాక్ అయిందంటే ఒక అది హ్యూమన్ కానీ ఒక యానిమల్ కానీ మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ తగ్గటం వల్లే మనకు ఆ డిసీజ్ అనేది అటాక్ అటాక్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది సీజనల్ డిసీజ్ అనేది కంపల్సరీ వస్తాయి, రాదనేది ఏ ఫామ్లో ఎవరు చెప్పరు. కంపల్సరీగా ప్రతి మనకు సీజన్ మారినప్పుడే ఒక మనిషికి ఎలాగ రోగాలు వస్తాయో సీజన్ మారే కొంది కూడా ఈ జీవాలు కూడా అలాంటి రోగాలు కంపల్సరీగా వస్తాయి. ఆ వచ్చినప్పుడు మెయిన్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే వీటికు మేత తినకపోవడం మెయిన్ ప్రాబ్లం. ఆ మేత తినకపోవడం వల్ల జీవం నశించి కుంగి కృషించి చచ్చిపోతుంది. అలా డిసీజ్ కంట్రోల్ చేయాలంటే ముందు వచ్చేసరికి వాటికి మనకు బేసిక్ ఫామ్ నడిపే వాళ్ళు బేసిక్ దానికి వచ్చేసరికి కొద్దిగా దాని కడుపులోకి కొద్దిగా రాగి జావా, జొన్నది, లేకపోతే కొన్ని ప్రోడక్ట్స్ దొరికే దాంట్లో కాల్షియము, మల్టీవిటమిన్స్, కొద్దిగా బలం మందని ఉంటారు, కొద్దిగా ఎలక్ట్రోలైట్ పౌడర్స్, ఈ పౌడర్స్ అవి కొద్దిగా ఇచ్చుకుంటూ అది ఇచ్చుకుంటే కొద్దిగా జనం జీవం నిలబడుతుంది. దాని ద్వారా ఎప్పుడైతే మనం ఈ జీవామృతం అలాంటి సీజనల్ డిసీజ్ వాటికి ఇస్తున్నామో ఆ డిసీజ్ వాటికి వచ్చినప్పుడు దీంట్లో దీనివల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది పెరిగి ఆకలి చెంది అది మేత మేయటానికి దీనికి అవకాశం ఎక్కువ ఉంది. మేత మేస్తున్నాయి కూడా జీవాలు. అలా మేయటం వల్ల ఏంటంటే మోర్టాలిటీ అనేది తగ్గుద్ది. ఆ మోర్టాలిటీ తగ్గడం వల్ల ఏంటంటే మీ ఫామ్ అనేది త్వరగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఒకళ్ళు ఇచ్చే డోసేజ్ కనుక కొంచెం ఎక్కువైనా తక్కువైనా మీరు ఇచ్చే విధానంలో వాటి మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా సార్, అది ఖచ్చితంగా ఉంటుంది. ఈ అల్లోపతి మెడిసిన్స్ మనము జీవాలకు వాడినప్పుడు ఈ అండర్ డోసేజ్ అయినా ఓవర్ డోసేజ్ అయినా రెండు ప్రాబ్లమే. అండర్ డోసేజ్ చేయడం వల్ల ఏంటంటే దానికి వచ్చిన జబ్బు అనేది రికవర్ కాదు. ఓవర్ డోసేజ్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఈ జీవానికి do over డోసే ఆ జీవం అనేది చనిపోతుంది. అలాంటి క్రమంలో మేము వాడిన క్రమంలో ఈ జీవామృతం వాడుతున్న క్రమంలో వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్తుండ్రు టెన్ అంటే జీవం వెయిట్ని బట్టి టెన్ ఎంఎల్ ఇవ్వండి, ఫైవ్ ఎంఎల్ ఇవ్వండి, లేకపోతే ఫిఫ్టీన్ ఎంఎల్ ఇవ్వండి అని అంటారు. దీనికి ఒక టూ టు ఫైవ్ ఎంఎల్ ఎక్కువ ఇచ్చినా ఇబ్బంది ఏం లేదు, తక్కువ ఇస్తే కొద్ది ప్రాబ్లం ఉంటుంది. కానీ ఇది ఎక్కువ ఒక ఫైవ్ ఎంఎల్ ఎక్కువ అయినా మీకు ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా వాడుతుంది. ఎందుకంటే ఇది ఓన్లీ ఆర్గానిక్ కాబట్టి మన కడుపులో పోవడం వల్ల ఇది వాటికి సంబంధించిన జీ జీవ ప్రక్రియ అనేది కరెక్ట్గా జరిగి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీనివల్ల మీకు ఎక్కువ వాడినా మీకు దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
సార్ ఇప్పుడు మీ దగ్గర ఏడు వందల జీవాలు ఉన్నాయి కదా సార్, ఏడు వందల జీవాలకు మీకు ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. కానీ కొంతమంది బయట మార్కెట్లో జీవ ఇప్పుడు గొర్రెలకు మేకలకి తాపాలంటే అబ్బా మేము తాపలేమంటున్నారు. మీరు కూడా అట్లా ఏదైనా సమస్య వచ్చిందా? తాపినాక దాని గ్రోత్ అనేది బాగుందని ఇందాక అన్నారు కదా, తాపడం వల్ల ఏం లాభాలు ఉన్నాయి, తాపకపోతే ఏం లాభాలు నష్టం ఉంది అనేది ఒక్కసారి చెప్తారా రైతులకి?
Okay, definitely sir. ఇది జీవ జీవామృతం అనేది తాపకపోతే నష్టం అనేది ఏంటంటే జీవం అనేది సీజనల్ డిసీజ్ వచ్చినప్పుడు అవి మేత అనేది అసలు మేయవు. మేయకపోవటం వల్ల జీవం అనేది మేత మేయకపోవడం వల్ల తినక తినక జీవం చచ్చిపోతుంది ఇందా చెప్పినట్టు. కానీ ఈ జీవామృతం అనేది పెద్ద అన్ని గొర్రెలకు వాడతామంటే కొద్దిగా ప్రాబ్లమే, అంటే మనం పట్టుకొని ఇవ్వాలంటే. కానీ మీకు సిక్కైన డిసీజ్కి ఇవ్వడానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది కదా. సిక్కైనవన్నీ మీకు మీకు మందలో ఉన్నదా ఒక వంద ఉన్నాయనుకోండి, వంద సిగ్గావు కదా, ఒక ట్వంటీనో ట్వంటీ ఫైవ్ ఎంతో మహా అయితే ట్వంటీ ఉంటాయి. ఆ ట్వంటీకి మీరు లిటరల్గా మీరు నోరు తెరిచి ఇచ్చుకోవడంలో పెద్ద ప్రాబ్లం లేదు. దట్టు జీవామృతం కనుక ఇవ్వటం వల్ల మీరు ఒక పాయింట్ ఎక్కువ ఇచ్చినా కానీ మీకు దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ప్రతి ఒక్క రైతుకు మీరు కంపల్సరీ తాపాలని మీ మీ సలహా ఒకటి ఇప్పుడు రికమెండ్ చేస్తారా?
సార్ మేమైతే ఎవరైనా ఒక ఈ గొర్రెల ఫారము నడిపే ఓనర్లకు ఆ బాధలు అనేది ఖచ్చితంగా లిటరల్గా ఆ ఫామ్ నడిపే వాళ్ళకే తెలుస్తుంది. ఈవెన్ దో ఎన్ఎల్ఎం స్కీమ్ వచ్చినా కానీ, ఎన్ఎల్ఎం స్కీమ్ అనేది వాళ్ళు డబ్బులు ఇస్తారనే కానీ ఈ జీవాలు మేపడం అనేది, లేబర్ అనేది, వీళ్ళ జీవాలు మెయింటైన్ చేసి లేబర్ మెయింటైన్ చేయాలనేది చాలా క్రూషియల్. ఇక్కడ చాలామంది తెలుసు, అది లిటరల్గా ఎవరైతే ప్రాక్టికల్గా ఉన్నారో వాళ్ళకే దీని గురించి అర్థమవుతుంది. అలా కష్టపడుతున్న వాళ్ళు ఈ మంద త్వరగా గ్రోత్ రేట్ వచ్చి ఈ మంద పెరగాలంటే దానికి సంబంధ దానికి తగ్గట్టుగా మనము మెడిసిన్స్ ఇవనేది కంపల్సరీ ఇచ్చుకోవాలా. ఆ మెడిసిన్స్ ఇచ్చుకోవాలన్నప్పుడు కంపల్సరీ మంద గ్రోత్ రావాలంటే నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తున్నా, ఎవరైనా సరే ఈ జీవాలు జీవాలు ఉన్న రైతులు ప్రతి ఒక్కరు కూడా జీవామృతం హండ్రెడ్ పర్సెంట్ వాడండి, వాడి చూడండి. వాడిన తర్వాత మీకే ఆ తేడానే తెలుస్తుంది. ప్రజెంటు నడుస్తున్న ఫామ్స్లో ఎక్కడ కూడా ఆర్గానిక్ విధానం అనేది లేదు. కంపల్సరీగా కన్ కెమికల్సే వాడుతున్నారు. దాంట్లో యూరియా వాడుతున్నారు, బలమందు డిపిఓ డిపిఏ వాడుతున్నారు, అవి వాడుతున్నారు. రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే యూరియా వాడినా గడ్డి కనుక తినిపిస్తే మీ దాంట్లో హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ అబార్షన్స్ అవుతాయి పిల్లలకు. అది నేను ఖచ్చితంగా దగ్గర ఉండి చూసినా కాబట్టి. సో ఈ విధానంలో నేను ఇందాక మీకు ఆల్రెడీ చెప్పినట్టు ఒకేసారి కాకుండా ఆర్గానిక్ కాకుండా క్రమేపీ క్రమేపీ నేను నా ఫామ్ని ఆర్గానిక్ విధానంలోకి తీసుకెళ్లాలని నేను ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈ ఇక్కడ ఉండే రైతులు, ఇక్కడ ఉండే ఎవరైతే మాంస ప్రియులు ఉన్నారో, మాంసం తినాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఆర్గానిక్ మీటే ప్రొడ్యూస్ చేయాలని నేను ఆలోచనలో ఉన్నా. ప్రజెంటు ఈ డాక్టర్ జీవామృతం వాడటం వల్ల ఒక కొంచెం కొంచెం శాతం, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను కానీ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కొద్దిగా ఆర్గానిక్లోకి వెళ్తున్నాము. సో దీని గురించి మేము ఆర్గానిక్ మీట్ ఎందుకు అని అంటే, ఇప్పుడు కెమికల్ వాడిన మటన్ తింటే, కెమికల్ వాడిన కెమికల్స్ తిన్న ఆహార పదార్థాలు తింటే మనుషులకు కూడా ఎన్ని రోగాలు వచ్చి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి మనకు మనకు చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా వైరస్ల వల్ల మన శరీరం అనేది రోగాల బారిన ఎంత తొందరగా పడితో దాని తర్వాత దానికి చికిత్స చేయాలంటే అంత కష్టం. సో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మన మనిషి యొక్క జీవం కానీ, మన జీవం యొక్క లైఫ్ టైం అనేది కానీ, దాని ఆయుష్ ఆయుష్ పెంచి ఆయుష్ పెరగటం వల్ల ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఫారాలు నడుపుతుంటో వాళ్ళకు కొద్దిగా లబ్ధి పొంది వాళ్ళు కొద్దిగా లాభదాయక లాభదాయకంగా నడవడంలో ఇది కొద్దిగా ఉపయోగపడుతుందనే నా ఆలోచన. మనము కెమికల్స్ వాడిన తిండి తినటం వల్ల ఎవరైనా కానీ జీవాలకైనా మనుషులకైనా ఒక్కొక్కటే ఫస్ట్ ఏర్పడేది అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల మనం ఫస్ట్ వాడేది గ్యాస్ ట్యాబ్లెట్స్. ఈ గ్యాస్ ట్యాబ్లెట్ వాడటం వల్ల మనం హ్యూమన్స్కైనా సరే ఫస్ట్ వీక్ అయ్యేది bone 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 strength, bone అనేది వీక్ అయిపోతుంది. అలా కాకుండా మనము ఆర్గానిక్ విధానంలోకి రావటం వల్ల, ఈ ఆర్గానిక్ మటన్ అందించడం వల్ల ఈజీ ఈజీ డైజెస్ట్ అవుతుంది. దానివల్ల మనిషి ఆయు ఆయుర్దాయం పెరుగుతుంది. దానివల్ల మనిషి అయినా కానీ జీవమైనా కానీ మేము ఎక్కువ జీవామృతం వాడటం వల్ల మా దాంట్లో ninety point ninety nine percent ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి లేవు. అంతకుముందు మేము సోడా ఉప్పు వాడేవాళ్ళము, కొద్ది గొప్ప గ్యాస్ ఇంజక్షన్ కూడా వేసేవాళ్ళము. కానీ ఇప్పుడు ఏదైనా పొట్ట ఉబ్బినా కొద్దిగా ఇండైజెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ జీవామృతం వాడటం వల్ల మాకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా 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 బాగా పనిచేస్తుంది. ప్రజలందరికీ ఆర్గానిక్ మీట్, ఉత్తమమైన మాంసం అందించడానికి దీనికి మేము ప్రయత్నిస్తున్నాము. దీంట్లో భాగంగానే చెంగిచెర్లలో మనము ఆర్గానిక్ విధానంలో ఫామ్లు ఎలా నడపాలా, జీవాలను ఎలా మెయింటైన్ చేయాలా అనేది దాని గురించి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. దానికి మేము వెళ్ళాలని కూడా మేము ఆలోచనలోను ఖచ్చితంగా వెళ్తాము. దాని గురించి సర్టిఫికేట్ తీసుకుంటాము. తర్వాత విత్ ఇన్ షార్ట్ టైంలోనే మా ఫామ్లో ఎవరైనా మీట్ కొంటే ప్యూర్ ఆర్గానిక్ అనే హండ్రెడ్ పర్సెంట్ స్టాంపేజ్ ఇస్తాం.